ఆస్తి తగాదా విషయంలో తన కుటుంబ సభ్యులపై రక్తమొచ్చేలా దాడి చేస్తున్నారని, ఈ దాడికి పాల్పడిన వ్యక్తుల నుంచి రక్షణ కల్పించాలని బంగారుపాలెం మండలం సీజీఎఫ్ కాలనీకి చెందిన కటారి గుణశేఖర్ నాయుడు విన్నవించారు. గురువారం చిత్తూరు నగరంలోని ప్రెస్ క్లబ్లో బాధితులు సమావేశం నిర్వహించి మాట్లాడారు. 5.5 ఎకరాల భూమికి సంబంధించి తమ కుటుంబానికి కటారి గిరీష్, చంద్రమ్మ, తులసిరాం అనే వ్యక్తుల మధ్య గొడవలు ఉన్నాయని తెలిపారు. ఆ భూమికి సంబంధించి పూర్తి హక్కులు న్యాయస్థానం ద్వారా తమకే కలిగిందని తెలిపారు. అప్పటి నుంచి తమ కుటుంబంపై కక్షపూరితంగా దాడులు చేస్తున్నారని ఆరోపించారు. వారం క్రితం తన అక్కపై దాడి చేశాడన్నారు. దీనిపై బంగారుపాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు విచారణకు పిలిచారన్నారు. పోలీస్ స్టేషన్కు వెళుతూ ఉండగా గత శనివారం తమ కుటుంబ సభ్యులపై వారు, వారి అనుచరులు రాడ్లు, కత్తులతో దాడి చేశారని తెలిపారు. రక్తగాయాలతో ఆసుపత్రిలో చేరితే తమకు సరైన న్యాయం జరగడం లేదని వాపోయారు. టీడీపీ నాయకుల దగ్గరకు వెళ్లినా పట్టించుకోవడం లేదన్నారు. గిరీష్ నుంచి తమ కుటుంబానికి హాని ఉందని ఎస్పీ స్పందించి ప్రాణరక్షణ కల్పించాలని విన్నవించారు.
కేసు కట్టారు అంటే గతం వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు 2 కేసులు కట్టారు నామమాత్రంగా. మా పైన అదే తీవ్రంగా ప్రాణహాని ఉంది, మా పైన కత్తులతో దీంతో దాడి చేసి నార్మల్ సెక్షన్స్ పెట్టేసి వదిలేశారు. మళ్ళీ ఇప్పుడు మా పైన మళ్ళీ కేసులు పెట్టారు. మేము అందరూ మమ్మల్ని కొట్టి మేము గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఉంటే మాకు దెబ్బలు తగిలి ఉంటే వాళ్ళు దెబ్బలు తగలకుండానే వచ్చి ఒక ఆమె వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ ఇంకా జాయిన్లోనే ఉంది.
ఇందాక మీరు.
అవును సార్, ఇప్పుడు మన వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు దాడి చేశారు, తీవ్రంగా దాడి చేశారు. అప్పుడు మాకు న్యాయం జరగలేదు. కనీసం టీడీపీ గవర్నమెంట్లో అయినా మాకు న్యాయం జరుగుతుందంటే మాకు ఎవరు కానీ హెల్ప్ చేయట్లేదు, నాయకులు కూడా మాకు హెల్ప్ చేయట్లేదు. పోలీస్ స్టేషన్కి వెళ్ళినా మాకు సరైన న్యాయం జరగట్లేదు.
ఇప్పుడు వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారు వాళ్ళు?
సేమ్ వాళ్ళు మళ్ళీ టీడీపీలోకి వచ్చారు సార్.
చెప్పారా ఇది?
సార్ మేము అందరి దృష్టికి తీసుకెళ్ళాం సార్, మాకు న్యాయం జరగట్లేదు, వాళ్ళపైన ఇలా రౌడీ షీట్ ఓపెన్ చేసి ఇప్పుడు ఆల్రెడీ చేయాలని ఎస్పీ గారిని కోరుతున్నాం సార్. అక్కడ మాకు అసలు న్యాయం చేయట్లేదు సార్. మా వాళ్ళని ఇలా తీవ్రంగా కొట్టారు, కత్తులతో నరికారు. తర్వాత ఇలా ఇంత చేసినా కానీ వాళ్ళని అరెస్ట్ చేయకుండా పోలీసు వారు వాళ్ళపై నార్మల్ కేసులు పెట్టి మా పైన కేసులు పెట్టి మాకు ఎలాంటి న్యాయం జరగకుండా చేస్తున్నారు సార్.